శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, మరి ఈ వారం అంతా కూడా లాభస్థానంలో శని రవి గ్రహాల సంచారం జాతకుడికి వృత్తి వ్యాపారాలలో అభివృద్ధిని కలగజేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగులు నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ సమయంలో మరీ పెద్దసాటి ఉద్యోగం కాదు కానీ ఒక సాధారణ ఉద్యోగం, అంటే తనకు తాను నిలబడే విధంగా ఒక సాధారణ ఉద్యోగం అయితే ఈ సమయంలో వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ఈ ప్రయత్నంలో మీకు మీ పెద్దవారు కానీ రాజకీయ నాయకులు కానీ మీకు సహకరించే అవకాశం ఉంది. కొంతమందికి ఏదైనా ప్రభుత్వ పదవి, నామినేటెడ్ పోస్ట్ లాంటిది కానీ, ఒకవేళ మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఒక ఉద్యోగమో పదవో చేసి వారు తదనంతరం మీకు వచ్చే విధంగా అయినా ఉంటే అటువంటి ఉద్యోగం లాంటిది, అంటే ఒక నామినేటెడ్ పోస్ట్ లాంటిది, ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తి లాంటిది కామన్గా మీకు ఒక దేవస్థానంలో కానీ ఏదైనా ఒక సంస్థలో కానీ వచ్చే అవకాశం ఉన్నది. ఇక మీకు పన్నెండో స్థానంలో సంచరిస్తున్నటువంటి మూడు గ్రహాలు, అందులో ముఖ్యంగా శుక్రుడు ధన సప్తమాధిపతిగా శుక్రుడు వక్రగమనంలో ఉంటూ తృతీయాధిపతి బుధుడితో కలిగడం వల్ల ఇది విద్యార్థులకైతే ఉన్నత విద్య కొరకు విదేశం కానీ దూర ప్రాంతంలో కానీ సీటు దొరికే అవకాశం ఉన్నది. అయితే సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల కానీ, ఎవరికైనా రుణం ఇవ్వడం వల్ల కానీ, లేదంటే ఎవరి చేతిలో అన్నా మోసపోవడం వల్ల అధిక మొత్తంలో ధన నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించడం మంచిది. కొద్ది రోజుల పాటు భార్యాభర్తల మధ్య కానీ వ్యాపార భాగస్తుల మధ్య కానీ విభేదాలు వచ్చే అవకాశం ఉంది. దీన్ని ఆసరాగా తీసుకొని ఇతరులు మీ జీవితంలో ప్రవేశించాలనే ప్రయత్నం చేస్తుంటారు. అంటే అది మీకు మంచి చేద్దామని కాదు కానీ వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసం ఏదో విధంగా మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ప్రయత్నం చేస్తుంటారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండవలసి ఉంటుంది. అంటే అధికంగా మీకు ఆదాయం రావడం వలన ఇతరుల యొక్క ఈర్ష్యకు కానీ ఏదో విధంగా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలో పతనం చేయాలన్నటువంటి ప్రయత్నంతో ఏదో విధంగా మిమ్మల్ని ఒక బలహీనతకో ఒక ప్రలోభానికో గురి చూసే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు జాగ్రత్త వహించడం మంచిది. అయితే గురుబలం ధనస్థానంలో కుటుంబ స్థానంలో గురువు అనుకూలంగా ఉండడం వలన భాగ్యాధిపతి ధనస్థాన స్థితి మీకు కుటుంబ సభ్యుల ద్వారా వారు చేసే పుణ్య కార్యక్రమాల ద్వారా మీకు చాలా వరకు అనుకూలత కలుగుతుంది. మీరు కూడా వ్యక్తిగతంగా మంచి వాక్చాతుర్యంతో, తెలివితేటలతో అటు కుటుంబ విషయాలను పరిష్కరిస్తారు, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తారు. కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం కానీ, వివాహ వేడుక లేదంటే ఏదైనా పుణ్య కార్యక్రమం లాంటిది చేసే అవకాశం ఉంది. మరి కొద్దిమంది అయితే మొత్తం సతీసమేతంగా భార్య పిల్లలతో కలిసి ఏదైనా పుణ్యక్షేత్రానికి లేదా ఒక విహారయాత్ర కన్నా ఈ సమయంలో వెళ్ళే అవకాశం ఉంది. అలాగే చాలా కాలంగా మీకు దూరంగా ఉన్నటువంటి ఒక బంధువు ఈ సమయంలో మీ కుటుంబంలో కలుసుకొని మీ శ్రేయస్సు తెలుసుకొని అతను కూడా మీకు ఆర్థిక పరంగా కానీ కుటుంబ విషయాల్లో కానీ చాలా వరకు సహకరించే అవకాశం ఉంది. ఇక ఏదన్నా మూడో స్థానంలో కుజుడు బలంగా ఉండడం వలన ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరి సహకారం లేకుండా మీకు మీరే నిర్ణయాలు తీసుకొని ఆ ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఇది క్రీడా రంగంలో కానీ ఏదైనా డిపార్ట్మెంట్లో చేరే ప్రయత్నం చేస్తున్న వారికి చాలా మంచి అవకాశాలు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ మేషరాశి వారికి అన్ని గ్రహాలు ఇంచుమించుగా అనుకూలంగా ఉన్నాయి. ఏదైనా కొద్ది ప్రయత్నంతో ఎక్కువ విజయం, సహకారం లభించే అవకాశం ఉంది. సాధారణంగా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఈ వివాహ విషయంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో, ముఖ్యంగా అమ్మాయిలకి ఈ రాబోయే మార్చి పద్నాలుగో తారీఖు పౌర్ణమి రోజు, ఇది చాలా ఇంపార్టెంట్గా ఈ పౌర్ణమి రోజు ఎవరైతే అమ్మాయిలు కానీ ఎవరైతే పెళ్ళికి కావలసినటువంటి అమ్మాయిల తల్లిగారు కూడా ఈ పరిహారం పాటించవచ్చు. ఆ రోజు అమ్మవారి ఆలయంలో లేదంటే మీ గృహంలో అయినా పర్వాలేదు, చక్కగా పాయసం అంటే కొత్త బియ్యంతో ఆవు పాలతో పాయసం తయారు చేసి అమ్మవారికి నివేదన చేయడం వల్ల ఆ ప్రసాదాన్ని కనీసం ఒక ఇద్దరు ముగ్గురు ముత్తైదువుల కన్నా ప్రసాదంగా పెట్టడం వల్ల, మరియు ఆ పౌర్ణమి రోజు సాయంకాలం పూట చక్కగా లలితా సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల అమ్మాయిలకి వివాహం తొందరగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు ఈ గృహంలో ఆగ్నేయ భాగంలో, అంటే మీరు అద్దెకున్నా లేదంటే సొంత గృహం అయినా ఆగ్నేయ భాగంలో దోషం ఉన్నప్పుడు, అంటే నూతులు కానీ గోతులు కానీ టాయిలెట్స్ కానీ సరిగ్గా మెయింటైన్ చేయనప్పుడు మరి ఈ ఆగ్నేయ దోష ప్రభావం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి అనారోగ్య సమస్యలు, యజమానురాలకి, అలాగే అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదరకపోవడం, కుదిరిన పెళ్ళైనా ఏదో కారణం వల్ల పుట్టింట్లోనే స్థిర నివాసం ఏర్పరచుకునే విధంగా ఈ ఆగ్నేయ దోషం ఇబ్బంది పెడుతుంటుంది. కాబట్టి మరి అది కూడా వీలైతే సరి చేసుకుంటే మరి మీ కుటుంబంలో అమ్మాయిలకి వివాహం జరుగుతుంది. ఇక అబ్బాయిల విషయంలో వాళ్ళు ఏ పని చేయకుండా ఇంట్లోనే తిష్ట వేస్తూ మరి చదువు పూర్తయినా కూడా ఉద్యోగానికి వెళ్లకుండా ఉన్నవాళ్ళు మీ గృహంలో ఈశాన్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ ఈశాన్య భాగంలో దోషం ఉన్నప్పుడు కామన్గా మీ మగపిల్లలు ఎందుకు పనికి రాకుండా, అంటే మంచి చదువు ఉంటుంది, మంచి బుద్ధిమంతులై ఉంటారు, కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేయరు, వచ్చినా కూడా అవి సరిగ్గా నిర్వహించలేకపోతుంటారు. కాబట్టి ఈ ఈశాన్య దోషాన్ని సరిచేసుకోవడం వల్ల మీకు సంతానం మగపిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఆగ్నేయ దోషాన్ని సరిచేసుకోవడం వల్ల అమ్మాయిల యొక్క సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఇవి చూసుకుంటూ చిన్నపాటి రెమెడీలు చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీకు ఈ వివాహంలో ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు తొలగే అవకాశం ఉంది. అలాగే కామన్గా ఈ పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న, లలితా అమ్మవారికి లలితా సహస్రనామం చదివి కుంకుమార్చన చేసుకున్న చాలా వరకు ఈ సమస్యలు మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మిగతా రోజులు చేసిన పరిహారం కన్నా ఈ పౌర్ణమి రోజు చేసే పరిహారానికి ఎక్కువ ప్రతిఫలం ఉంటుంది. అలాగే దాని యొక్క ఫలితం కూడా తొందరగా రావడం జరుగుతుంది. స్వస్తి.